ఉమ్మడి విశాఖ జిల్లాలో పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతోంది. ఉదయం నుంచే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. జిల్లా యంత్రాంగం ఓటర్ల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. జిల్లాలో ప్రశాంతంగా జరుగుతున్న పోలింగ్ సరళిపై మరిన్ని వివరాలు మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
2024 ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం మనం విశాఖలోని సీతమ్మధార వసంత విహార్ బాలా స్కూల్లో ఉన్నాము. ఇక్కడ ఉదయం నుంచే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకైతే బారులు తీరారు. ఎన్నికల సంఘం ఈ ఎలక్షన్లకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తి చేసింది. అయితే ఎండ ఎక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఓటర్లందరూ కూడా ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాలకు తరలి రావడంతో ఇక్కడ భారీగా ఓటర్లు కనిపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ పోలింగ్ బూత్కు సంబంధించి దాదాపుగా 5,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించాల్సి ఉంది. ఉదయం నుంచే మహిళలు, పెద్దవారు, వయసులో పెద్దవారు అంతా కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రావడం జరిగింది. దీంతో క్యూ లైన్లు చూస్తూ ఉన్నాం మనం. అయితే వృద్ధులకు ఎటువంటి ప్రత్యేకమైన లైన్లు లేకపోవడంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉండటంతో వచ్చిన వారు కొంత ఇబ్బంది పడుతున్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా పోలింగ్ కొంత ఆలస్యం అవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఒక్కొక్క బూత్లోకి వెళ్తున్న వారు బయటకు రావటానికి బాగా ఆలస్యం అవుతున్న పరిస్థితి. ప్రతి ఓటరు కూడా తమకు ఇచ్చిన స్లిప్పులతో పాటుగా ఓటర్ ఐడి కోసం ఆధార్ కార్డు కానీ, ఎన్నికల సంఘం ఇచ్చిన ఏదైనా గుర్తింపు కార్డును కానీ తీసుకొని రావటం జరుగుతుంది. ప్రస్తుతం ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి బీజేపీ కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. ఆయన్ని అడిగి పోలింగ్ సరళిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ ఎలా జరుగుతుంది సార్?
నమస్తే అండి.
అంతా లైను సిస్టమేటిక్గా ఉందా, ఎలా ఉంది?
Generally it is all right, but లోపల లైటింగ్ సరిపోవటం లేదు. తర్వాత ఏదైతే మన పోలింగ్ బూత్స్ ఉంటాయో దాంట్లో ఎమ్మెల్యే అని కానీ ఎంపీ అని కానీ క్లారిటీగా రాసి ఉండటం లేదు. So everywhere they have to write with తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ రెండు లాంగ్వేజెస్లో. అది ఎంపీ ఏదైతే బ్యాలెట్ ఉందో అక్కడ ఎంపీ ఒకటి, తర్వాత ఎమ్మెల్యే ఒకటి, ఇంగ్లీష్లో తెలుగులోనే రెండు చోట్ల రాయాలి. వాళ్ళు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ అట్లాగే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే జనరల్గా మనం లోపలికి వెళ్ళిన వెంటనే ఏది ఎమ్మెల్యే ఏది ఎంపీ అనేది క్లారిటీగా వాళ్ళకి తెలియాలంటే అది ఆ విధంగా చేయాలి. So they have to do it. But ఇది అద్భుతమైన రెస్పాన్స్. మీరు చూడండి ఎంతమంది. I think the polling percentage will increase abnormally. So I mean దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏ ప్రభుత్వం రాబోతుంది అనేది అందరికీ తెలుస్తుంది.
ఈ ఎలక్షన్ కమిషన్ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
లాస్ట్ ఇయర్ కంటే this year is better. ఎందుకంటే కుర్చీలు అన్నీ కూడా కొన్ని వేశారు. పెద్దలు వచ్చినప్పుడు రీజనబుల్లీ ఇంకెంతకంటే ఫెసిలిటీస్ వాళ్ళు చేయలేరు. లైటింగ్ మాత్రం వెరీ పూర్ లైటింగ్. అది ఎక్కడ బటన్ నొక్కాలా అనేది కొంత కనపడటం లేదు. So lighting they have to increase. And ఇప్పుడే కంప్లైంట్ చేస్తాము ఈఆర్ఓకి.
తప్పనిసరిగా అన్ని చోట్ల కూడా ఎంపీ, ఎమ్మెల్యే తెలుగులోని ఇంగ్లీష్లోని రాయాలి.
సార్, ఈ ఈవీఎంలు మొరాయించడం కానీ ఇటువంటి ఏమైనా మీ దృష్టికి వచ్చినాయా?
లేదండి, నాకు దృష్టికి రాలేదు అట్లాగా. Thank you.
ఇది మొత్తానికైతే ఈ పోలింగ్ బూతులకు సంబంధించి రూముల్లో కొంత లైటింగ్ ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. విశాఖ నగరం విషయానికి వస్తే ప్రధానంగా ఎంపీకి సంబంధించి 3 ఈవీఎం మిషన్లను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కొంత కన్ఫ్యూజన్ కారణమవుతుంది. అలాగే బూత్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యేకి ఏ మిషన్ కేటాయించారు, ఎంపీ అభ్యర్థికి ఏ మిషన్లను కేటాయించారు అనేది ఒక క్లారిటీ లేదని, ఆ విషయం కూడా ఓటర్లకు తెలిసే విధంగా డిస్ప్లే పెడితే బాగుంటుందనే అభిప్రాయాన్ని అయితే అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం పూర్తి స్థాయిలో కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకైతే పెద్ద ఎత్తున పోలింగ్ బూతులకు తరలి రావడం జరుగుతుంది. విశాఖ నగరంలోని అన్ని పోలింగ్ బూతుల వద్ద కూడా ఇదే విధమైన పరిస్థితి ఉంది. పోలీసులు కూడా ప్రధానంగా ఇక్కడే ఉండి పూర్తి స్థాయిలో కూడా ఈ క్యూ లైన్లను పర్యవేక్షిస్తున్నారు. అయితే వృద్ధులు మాత్రం కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఆయా పోలింగ్ బూతుల్లో కొన్ని కుర్చీలను ఏర్పాటు చేసినప్పటికీ కూడా లోపల కొంత ఆలస్యం అవుతూ ఉండటంతో ఓటు వేసేవాళ్ళు ఎక్కువసేపు క్యూ లైన్లో నించోవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ఎండను దృష్టిలో పెట్టుకుని వాళ్ళంతా కూడా త్వరగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని వచ్చినప్పటికీ కూడా ఇక్కడ జరుగుతున్న ఆలస్యం కారణంగా అయితే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ప్రధానంగా వృద్ధులకు సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన క్యూ లైన్లు లేకపోవడంతో వాళ్ళు కూడా సాధారణ ఓటర్ల లాగానే ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వృద్ధుల వరకు కూడా ప్రత్యేకంగా వచ్చిన వెంటనే వాళ్ళు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ఏర్పాట్లు చేస్తే బాగుంటుందనే అభిప్రాయం అయితే ఓటర్లు వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఎలక్షన్ కమిషన్ తీసుకున్న చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈసారి ఓటు హక్కును పెద్ద ఎత్తున వినియోగించుకోవాలని ఎలక్షన్ కమిషన్ మొదటి నుంచి కూడా ప్రచారం చేస్తూ వస్తుంది. ప్రస్తుతం పోలింగ్ కేంద్రాల వద్ద చూస్తే ఎలక్షన్ కమిషన్ ప్రచారం బాగా రీచ్ అయిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ సత్యతో శ్రీరామ్, Raj news, విశాఖపట్నం.